YT Telugu భక్తికి స్వాగతం. జనవరి 21, 2024 ఆదివారం, శోభకృత నామ సంవత్సరం, పుష్యమాసము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, తిథి శుక్లపక్ష ఏకాదశి రాత్రి 7:27 వరకు, నక్షత్రం రోహిణి తెల్లవారుజామున 3:09 నుండి మరుసటి రోజు తెల్లవారుజామున 3:52 వరకు, దుర్ముహూర్తం సాయంత్రం 4:20 నుండి సాయంత్రం 5:08 వరకు, వర్జ్యం రాత్రి 7:38 నుండి రాత్రి 9:17 వరకు. ఈ రోజు ద్వాదశ రాశి ఫలాలంటూ తెలుసుకుందాం.
మేషరాశి ఫలాలు. ఈరోజు రిలాక్స్ అయ్యేలాగా సరియైన మంచి మూడ్లో ఉంటారు. మీరు ఈ రోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలను పొందగలరు, ఎందుకంటే మీరిచ్చిన అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది. మీ నిర్లక్ష్య వైఖరి మీ తల్లిదండ్రులను ఆందోళనకు గురి చేస్తుంది. కొత్త ప్రాజెక్ట్ మొదలుపెట్టే ముందు వారికి దీని గురించి భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి. మీరు ప్రవేశించిన ఏ పోటీ అయినా మీకు గల పోటీ తత్వం వలన గెలుచుకునే వస్తారు. మీ తాలూకు ఈ రోజు ప్లాన్ మీ జీవిత భాగస్వామికి వేరే అర్జెంట్ పని పడటం వల్ల డిస్టర్బ్ కావచ్చు. కానీ అది మంచికే జరిగిందని చివరికి మీరు గ్రహిస్తారు. మీ ఆరోగ్యం కొరకు మంచి విషయము నిద్ర. మీరు ఈరోజు మంచిగా నిద్రపోతారు. వృషభ రాశి ఫలాలు. మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత. మనసే జీవితానికి ప్రధాన ద్వారం. మరి మంచి చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది. అదే జీవితంలోని సమస్యలను పరిష్కరించగలదు, ప్రకాశింపచేయగలదు. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల తప్పకుండా కనిపిస్తుంది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం మిమ్మల్ని వరీ చేసి ఆతృతకు గురిచేస్తుంది. మీకు ఇష్టమైన వ్యక్తితో పిక్నిక్కి వెళ్లడం ద్వారా మీ విలువైన క్షణాలలో మరల జీవించండి. మీ సమాచార పని నైపుణ్యాలు ప్రశంసనీయంగా ఉంటాయి. ఈ రోజు మీ భాగస్వామి ప్రేమలో తడిసి ముద్దే అన్ని సమస్యలను మీరు మర్చిపోతారు. ఈ రోజు మీరు ఉత్సాహభరితంగా పనిచేసే తీరు మీ సహోద్యోగులను ఆకర్షిస్తుంది. మిథున రాశి ఫలాలు. మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత. మనసే జీవితానికి ప్రధాన ద్వారం. మరి మంచి చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది. అదే జీవితంలోని సమస్యలను పరిష్కరించగలదు, ప్రకాశింపచేయగలదు. ఈరోజు మీ యొక్క ఆర్థిక స్థితి అనుకూలంగా ఉండదు. ఇందువలన ధనాన్ని మీరు పొదుపు చేయలేరు. సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపతి గలవారితోనూ ప్రముఖులతోనూ పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు కల్పిస్తాయి. మీ ప్రేయసిని మీరు వివాహము చేసుకోదలచిన ఈరోజు మీరు వారితో మాట్లాడండి. అయినప్పటికీ వారు మీ చేయి పట్టుకోవటం గురించి ఏమాలోచిస్తున్నారో తెలుసుకోండి. అవసరంలో ఉంటే ఇతరులకు సహాయం చేసే గుణం మీకు గౌరవాన్ని తెస్తుంది. పనిలో అన్ని విషయాలు ఈ రోజు సానుకూలంగా కనిపిస్తున్నాయి. రోజంతా మీ మూడ్ చాలా బాగా ఉండనుంది. ఈ రోజు మీ యొక్క ప్రాణమిత్రుడిని కలుసుకుని పాత జ్ఞాపకాలను నెమరు వేసుకుంటారు. కర్కాటక రాశి ఫలాలు.
మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విషయాలపై దృష్టి పెట్టడంతో ప్రయోజనకరమైన రోజు. మీకు ఈ రోజు ధననష్టం సంభవించవచ్చును. కావున మీరు లావాదేవీలు జరిపేటప్పుడు, పత్రముల మీద సంతకాలు పెట్టేటప్పుడు తగు జాగ్రత్త అవసరము. కుటుంబ సభ్యులు లేదా సన్నిహిత మిత్రులు అంతా అత్యద్భుతమైన రోజు కోసం అందరూ కలవండి. తమకు ప్రియమైన వారితో కొద్ది రోజుల సెలవుపై ఉన్నవారికి బోలెడంత మరపురాని మధుర సమయాన్ని గడపగలుగుతారు. మీరు ఈ రోజు వయస్సు రీత్యా కుటుంబంలోని పెద్దవారితో సమయము గడుపుతారు. జీవితంలో ఉండే చిక్కుల గురించి అర్థం చేసుకుంటారు. పెళ్లి తాలూకు నిజమైన పారవస్యం ఎలా ఉంటుందో ఈ రోజు మీకు తెలిసిరానుంది. ఈ రోజు మీరు పెద్ద సమస్య నుండి తప్పించుకున్నటకు మీ స్నేహితులు సహాయము చేస్తారు. సింహరాశి ఫలాలు. మీ స్నేహితులు మీకు ఒక ప్రత్యేక వ్యక్తిని, ఎవరైతే మీ ఆలోచనా విధానాన్ని ప్రభావితం చేస్తుంటారో అటువంటి వారిని పరిచయం చేస్తారు. ఈ రోజు ఎందులో పీతుబడులు పెట్టారో వారికి ఆర్థిక నష్టాలు తప్పవు. ఇతరుల సలహాల మేరకు వింటూ పని చేయడమే తప్పనిసరి కాగల రోజు. కలల గురించిన చింతలు వదిలేసి మీ జీవిత భాగస్వామితి హాయిగా గడపండి. ఈ రోజు మీరు మీ మేధకు పదును పెడతారు. చదరంగం, గడినుడి వంటి పజిల్లు ఆడితే కొందరు కథ, కవిత లేదా భవిష్యత్ ప్రణాళికలు చేపడతారు. ఈ రోజు మీ తల్లిదండ్రులు మీ జీవిత భాగస్వామిని ఓ అద్భుతమైన వస్తువుతో ఆశీర్వదించవచ్చు. అది మీ వైవాహిక జీవితపు ఆనందాన్ని ఎంతగానో పెంచుతుంది. సమయాన్ని వృధా చేయటం ఓటమికి వేర్లు లాంటివి. ధ్యానం, యోగ చేయటము వలన దీని నుండి బయటపడతారు. కన్యా రాశి ఫలాలు. అంతులేని మీ ఆ విశ్వాసం మరియు సులువుగా పనిజరిగే ప్రణాళిక మీకు ఈరోజు రిలాక్స్ అవ్వడానికి సమయాన్ని మిగులుస్తుంది. ఈరోజు మీతో బొట్టువులు మిమ్ములను ఆర్థిక సహాయము అడుగుతారు. మీరు వారికి సహాయం చేస్తే ఇది మీకు మరింత ఆర్థిక సమస్యలకు కారణము అవుతుంది. అయినప్పటికీ తొందరగా మీరు బయటపడతారు. వివాహ బంధంలోకి అడుగు పెట్టడానికి మంచి సమయం. తన జీవితం కంటే మిమ్మల్ని ఎక్కువ ప్రేమించే వ్యక్తిని కలుస్తారు. మీరు ఈరోజు టీవీ చూడటం, సినిమా చూడటం ద్వారా తీరికలేని సమయాన్ని గడుపుతారు. దీనివలన మీరు మీ యొక్క ముఖ్యమైన పనులను పూర్తి చేయలేరు. తన జీవితంలో మీ విలువను గొప్పగా వర్ణించడం ద్వారా మీ భాగస్వామి ఈ రోజు మిమ్మల్ని ఎంతగానో ఆనందపరచనున్నారు. మీరు ఈ రోజు అన్ని బాధలను మర్చిపోతారు. సృజనాత్మకంగా ఆలోచించడానికి ప్రయత్నిస్తారు. తులారాశి ఫలాలు. మానసిక స్పష్టత కోసంగాను అయోమయం, నిరాశ, నిస్పృహలను దగ్గరకు రానియకండి. రోజులోని రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. రోజు చివరిలో ఒక పాత స్నేహితుడు సంతోషాన్ని నింపుతూ రావడం జరుగుతుంది. ప్రేమైక జీవితం ఆశను తెస్తుంది. ఇంటికి దూరంగా ఉంటున్నవారు వారి ఖాళీ సమయంలో పార్కులో కానీ లేక ప్రశాంతంగా ఉండే చోటులో కానీ సమయాన్ని గడుపుతారు. చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామితో కలిసి గడిపేందుకు మీకు ఎంతో సమయం దొరుకుతుంది. ఈ రోజు మీ యొక్క పిల్లలను దగ్గరకు తీసుకుని గుండెలకు హత్తుకుంటారు. దీనివలన వారు ఈ రోజంతా మీ పక్కనే ఉంటారు. వృశ్చిక రాశి ఫలాలు. మాట్లాడే ముందు మరొకసారి ఆలోచించండి. అనవసరంగా మీ అభిప్రాయాలు వేరొకరిని బాధించరాదు. ఇంతకు ముందు మీ దగ్గర ఉన్న వాటిని మరి అప్పుడు ఏవైనా కొనండి. కుటుంబంతో, పిల్లలు, స్నేహితులతో కలిసి గడిపిన సమయం చాలా ముఖ్యమైనది. అది మీ జవసత్వాలను మరల ఉత్తేజితం చేస్తుంది. ఆందోళన పడకండి. ఐస్ని ఇష్టపడండి.
మీ విచారం దానిలాగే ఈ రోజే కరిగి నీరైపోతుంది. ఈ రాశికి చెందినవారు మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు. మీరు ఏమైనా పోగొట్టుకుంటే మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకుని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి. వైవాహిక జీవితం విషయంలో ఈ రోజు అన్ని విషయాలు చాలా ఆనందంగా గడుస్తాయి. చెట్టు నీడ కింద కూర్చోవటము ద్వారా మీరు మానసికంగా, శారీరకంగా విశ్రాంతిని పొందుతారు. జీవిత పాఠాలను తెలుసుకోగలుగుతారు. ధనుస్సు రాశి ఫలాలు. అపరిమితమైన శక్తి మరియు కుతూహలం మీకు లభించడంతో మీకు అందివచ్చిన ప్రతి అవకాశాన్ని ప్రయోజనకరంగా మలచుకుంటారు. అలంకారాలు, నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని, లాభాలను తెస్తుంది. మీ శ్రీమతితో మాట్లాడి పెండింగ్లో గల ఇంటి పనులను ముగించడానికి ఏర్పాటు చేయండి. మీ స్వీట్ హార్ట్ ఓ లివింగ్ ఏంజల్ మాదిరిగా ఈ రోజు మిమ్మల్ని మురిపించనుంది. ఆ అద్భుత క్షణాలను అలా ఆస్వాదించండి. మీరు ఎప్పుడూ వినాలి అనుకున్నట్లుగా నే జనులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. మీ జీవిత భాగస్వామి మైమరింపించేలా మారినప్పుడు జీవితం నిజంగా అద్భుతంగా తోస్తుంది. దాన్ని మీరు ఈ రోజు అనుభూతి చెందనున్నారు. ఈ రోజు ఆకస్మికంగా మీ యొక్క ఆరోగ్యము దెబ్బతింటుంది. దీనివల్ల మీరు రోజు మొత్తము తీవ్రొత్తిడిలో ఉంటారు. మకర రాశి ఫలాలు. తల్లి కాబోయే మహిళలు దచ్చు మీద నడిచేటప్పుడు మరింత శ్రద్ధ వహించాల్సి ఉన్నది. బిజినెస్ అప్పు కోసం వచ్చిన వారిని చూడనట్లుగా వదిలేయండి. ఒక పాత ఒప్పందం మీకు సమస్యలను కలిగించగలదు. మీ ప్రియమైన వారి రోజుని అందమైన మధురమైన చిరునవ్వుతో ప్రకాశింపచేయండి. మీకు వారు సరైన వారు కాదు, మీ సమయము పూర్తిగా వృధా అవుతోంది అని భావిస్తే మీరు అలాంటి కంపెనీలను, వ్యక్తులను విడిచిపెట్టండి. స్వర్గం భూమి మీదే ఉందని మీ భాగస్వామి ఈ రోజు మీకు తెలియజెప్పనున్నారు. కుటుంబంలో మంచి వాతావరణాన్ని పెంపొందించుటకు మీరు ఈ రోజు మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుతారు. కుంభరాశి ఫలాలు. వృత్తిలో మీ నైపుణ్యం పరీక్షించబడుతుంది. మీరు మంచి ఫలితాలను ఇవ్వడం కోసం ఏకాగ్రతతో మీ పరిశ్రమను కొనసాగించాలి. మీ ప్రియమైన వ్యక్తితో మీ సంబంధాలను హాయిగా గడిచిపోతుంటే దానికి ప్రమాదం తెస్తాయి. కుటుంబంతో సామాజిక గెట్ టుగెదర్ ప్రతి ఒక్కరిని మంచి మూడ్లో ఉంచుతుంది. ఎప్పుడూ వెలుగు దిశగా చూడండి. మీ విచక్షణలో తప్పక మార్పు వస్తుంది. ఒక పిక్నిక్కి వెళ్లడం ద్వారా మీ ప్రేమ జీవితాన్ని ప్రకాశింపచేసుకోవచ్చును. ఈ రోజు మీరు ఆకస్మికంగా అనవసర ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. దీనివలన మీరు కుటుంబంతో గడపాలి అనుకున్న ప్రణాళికలు విఫలం చెందుతాయి. మిమ్మల్ని ఎంతో ఆనందంగా ఉంచేందుకు మీ భాగస్వామి ఈ రోజు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తారు. మీ చుట్టూ సరైన వారు, మీ ఆలోచనలు సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకున్నట్టు మార్చుకోండి. మీన రాశి ఫలాలు. మీ అభిమాన కల నెరవేరుతుంది. కానీ మీ ఉక్కిరిబిక్కిరి అయ్యే ఎగ్జైట్మెంట్ని అదుపులో ఉంచుకోండి. ఎందుకంటే మరీ అతి సంతోషం కూడా సమస్యలకు దారితీయవచ్చును. ఈరోజు మీరు డబ్బును ఎక్కడ, ఎలా సరైన దారిలో ఖర్చు పెట్టాలో తెలుసుకుంటారు. మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ ఇంటి బాధ్యతలను పట్టించుకోనందుకు కోపడతారు. మీ గత పరిస్థితులలో ఒక వ్యక్తి మిమ్మల్ని సంప్రదించడానికి ప్రయత్నించవచ్చు. దానిని గుర్తుండిపోయేలాగా చేసుకోండి. మీరు ఈరోజు టీవీ చూడటం, సినిమా చూడటం ద్వారా తీరికలేని సమయాన్ని గడుపుతారు. దీనివలన మీరు మీ యొక్క ముఖ్యమైన పనులను పూర్తి చేయలేరు. మీ జీవిత భాగస్వామితో మీకున్న పాత మధురానుభూతులను గురించి మీ పాత మిత్రులొకరు మీకు గుర్తు చేయవచ్చు. నిరుద్యోగులు వారికి నచ్చిన ఉద్యోగము రావటము చాలా కష్టము. కాబట్టి మీరు మరింత కష్టపడి పనిచేయటం వలన మీరు మంచి ఫలితాలు అందుకుంటారు.